గోవింద గోవింద.
భజతి భసితోద్ధూలన విధి లింగం దినకరకోటి ప్రభాకరలింగం సురగురు సురవర పూజితలింగం లింగాష్టకమిదం పుణ్యం యం పఠే శివ సన్నిధౌ శివ సముద్భవ కారణలింగ.
భగవత్పాదకృత సౌందర్య. అందరూ కూడా మొదటిసారి మీరు పలకండి, రెండోసారి మూడోసారి అందరం కలిసి చదువుదాం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి. అతస్త్వామారాధ్య హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి. ప్రణంతుం స్తోతుం తనీయాంసం పాంసం తవ చరణానాం చైతన్యస్తవకమకరందశ్రుతిచరీ చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం ద్రష్టా మురరిపువరాహస్య భవతి. త్వదన్యానాం తవ హి చరణావేవ నిపుణౌ. శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
वरदो दैवतगणः त्वमेका नैवासि प्रकटितपराभीत्यभिनया भयात्रातुं दातुं फलमपि च वाञ्छासमधिकं शरण्ये लोकानां तव हि चरणावेव निपुणौ। हनीयांसुं पांसुं तव चरणपङ्केरुहभवं विनिश्चिन्तं चिन्वन् विरचयति लोकानविकलम्। वहत्येनं शौरिः कथमपि सहस्रेण शिरसा हरः संशोध्यैनं भजति भसितोद्धूलनतिथिम्। अविद्यानामन्तस्तिमिरमिहिरद्वीपनगरी जडानां चैतन्यस्तबकमकरन्दश्रुतिझरी दरिद्राणां चिन्तामणिगुणनिका जन्मजलधौ निमग्नानां दंष्ट्रा मुररिपुपरामस्य भवति। त्वदन्यः पाणिभ्याम् अभयवरदो दैवतगणः त्वमेका नैवासि प्रकटितपराभीत्यभिनया भयात्रातुं दातुं फलमपि च वाञ्छासमधिकं शरण्ये लोकानां तव हि चरणावेव निपुणौ। हरिस्त्वामाराध्य न जनसौभाग्यजननी पुरा नारी भूत्वा पुररिपुमपि क्षोभमनयत्। स्मरोऽपि त्वां नत्वा कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनम् कालकालमयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भुक्तिमुक्तिदीयमिष्टदैवतं निरन्तरम् मृत्युदर्पनाशनं करालध्वंसभीषणं काशिकापुराधिनाथ कालभैरवं भजे। हट्टहासभिन्नपद्मजाण्डकोश सन्ततिं दृष्टिपात నష్టపాపజాలముద్రనాశనం.
శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. మేము కర్మన్ ఘాట్ వాస్తవ్యులము అందరము కూడా కర్మన్ ఘాట్ దత్తసాయి సన్నిధానం గ్రూప్ కు సంబంధించినటువంటి మేమంతా కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము కర్మన్ ఘాట్ పోచమ్మ ఆలయంలో లలితా సహస్రనామ పారాయణ చేస్తూ వస్తున్నాము. ఇది గత ఆషాఢ మాసం నుండి మొదలుపెట్టి ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఇప్పుడు లలితా సహస్రనామ పారాయణతో పాటు శ్రీ శంకర భగవత్పాదుల విరచిత సౌందర్య లహరి కూడా అందరము నేర్చుకుంటున్నాము. ఇక్కడ జరిగేటువంటి అనేక ధార్మిక కార్యక్రమాలలో ఈ గుడిలో మేము పాలు పంచుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఈ దైవ కార్యక్రమాలతో పాటుగా పలు సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా మేము పాల్పంచుకోవడం జరుగుతుంది. మా భక్త బృందం అంతా కూడా, ఇక్కడ ఉన్నటువంటి మా భక్త బృందం అందరూ కూడా ఏ కార్యక్రమానికైనా, దైవ కార్యక్రమానికైనా, సామాజిక సేవా కార్యక్రమానికైనా అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలని అందిస్తూ అమ్మవారి కృపను, ఆ దత్త భగవానుడి సాయినాథుని కృపను పొందుతూ ఉన్నాము. దీనిలో భాగంగా ఈరోజు మల్లేష్ గారు వచ్చి ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ మందమల్లమ్మ ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి ఏపీఆర్ గార్డెన్స్ లో అనఘాష్టమి వ్రతాలు, అనఘాష్టమి హోమం జరుగుతుందని తొమ్మిదవ తారీఖు. ఆ కార్యక్రమానికి కూడా మా వంతుగా మేమందరము తప్పకుండా పాల్గొని ఏదైనా సహకారం అందిస్తామని అందరి తరపున కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పద్నాలుగో తారీఖు జరిగేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో ఇంతటి మహత్ కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం అనేది అది అమ్మవారి ఆశీస్సులు, మా గురు భగవానుడు దత్తాత్రేయుడి సాయినాథ నాథుడి ఆశీస్సులుగా భావిస్తూ మాకు ఈ ఆలయంలో పూజారి గారు కూడా చక్కగా సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని చక్కగా వారు అర్చనలు మా పేరు మీదుగా అన్ని కూడా అర్చన కార్యక్రమాలను నిర్వహిస్తూ మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ ఉంటారు. కాబట్టి వారికి కూడా మేము సదా కృతజ్ఞులమై ఉంటాము. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే అని మేమందరము కూడా భావిస్తూ శ్రీమాత్రే నమః. జై గురుదేవ.